మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశినీ మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః.
మహారూప గొప్పదైన లేదా మహిమాన్వితమైన రూపము గలది. అమ్మవారు కనురెప్పలు తెరిస్తే సృష్టి నిర్మాణము జరుగుతుంది. కనురెప్పలు మూస్తే సృష్టి లయం అయిపోతుంది. ఈ విధంగా సృష్టి లయాలు రెండూ ఆమె వలనే జరుగుతాయి కాబట్టి ఆమె మహారూపము. సృష్టి అంతా తానుగా ఉన్న మహారూపము అమ్మవారు కనుక ఆమె పరబ్రహ్మ స్వరూపము. మహాపూజ్య గొప్పగా పూజింపబడునది. మనలో దైవీ గుణాలను పెంచుకోవడానికి చేసేదే పూజ. అమ్మవారిని మాతృమూర్తిగా అనగా పరిమితిలో ఆరాధిస్తే పూజ అవుతుంది. అదే విరాట్ రూపిణిగా ఆరాధిస్తే మహాపూజ అవుతుంది. త్రిమూర్త్యాది మహనీయులచే పూజింపబడే అమ్మవారిని మహాపూజ్య అని అంటారు.
మహాపాతక నాశిని ఘోరమైన పాతకములను నాశనము చేయునది. బాహ్య ప్రేరణ వల్ల చేసే తప్పులు పాపాలు. దుస్వభావ, దుష్ప్రవర్తన, దురాలోచనలతో ముడిపడిన వ్యక్తిత్వమే కారణంగా చేసేవి పాతకమవుతుంది. ఇవి మన ప్రవర్తనతోనే కలిసి ఉంటాయి. భక్తి, సజ్జన సాంగత్యం, భగవన్నామస్మరణ, సద్గోష్ఠి వీటి వలన ఏదో నాటికి పాతక లక్షణాలు తొలగిపోతాయి. పాతకాల కన్నా పెద్దవి మహాపాతకాలు. అవి హత్యలు, బ్రహ్మహత్యలు, అత్యాచారాలు చేయడమే కాక అవి ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పేమిటి అనే సందేహాలు రావడం మహాపాతక బుద్ధిని సూచిస్తుంది. అమ్మవారిని ఆరాధిస్తే ఇట్టి బుద్ధిని పోగొడుతుంది. మనము చెడ్డ పనులు చేయకుండా అమ్మవారు ఆపుతుంది కానీ చేసిన వాటి కర్మ నుండి తప్పిస్తుంది అని కాదు ఈ నామానికి అర్థం. మహామాయ మహిమాన్వితమైన మాయా లక్షణం కలది. భ్రాంతిలో పడవేసి వివేకము పనిచేయనీయకుండా చేసేది మాయా లక్షణం. కలలో వచ్చిన పరిస్థితులకు భయపడి నిద్ర నుంచి మెలకువ వచ్చిన తరువాత కలలోనిది వాస్తవం కాదని తెలుసుకోవడం మాయ తొలగడం. మోక్షం వచ్చిన తరువాత అంతకు పూర్వస్థితిని గూర్చి నిజమైన అర్థం తెలియడం ఆ మహామాయ తొలగడం అవుతుంది. ఈ లక్షణం గల అమ్మవారిని మహామాయ అంటారు. మహాసత్వ మహిమాన్వితమైన ఉనికి గలది. సత్ అంటే ఉండడం. ఒక వ్యక్తికో, ఒక వస్తువుకో, ఒక ప్రదేశానికో పరిమితము కాకుండా సమస్త విశ్వము నిండి ఉండగల లక్షణాన్ని మహాసత్వం అంటారు. ఈ లక్షణం ఒక్క అమ్మవారికి మాత్రమే ఉంది. విశ్వరూపము విష్ణువు అంటుంది విష్ణు సహస్రనామం. నారాయణ నారాయణి వీరు ఇద్దరూ అన్నా చెల్లుళ్ళు, వీరిద్దరికీ అభేదం. పోని విశ్వరూపం శివుడు అందామంటే శివ శివాని వీరిద్దరికీ అభేదం. కనుక సృష్టించి పోషించి లయము చేసుకునే నిర్విరామ జగద్వ్యాపార నిర్వహణను అమ్మవారే చేస్తుంది. సత్వము అంటే బలమనే అర్థంలో మహాబల సమన్వితురాలు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు.
మహాశక్తి అనంతమైన శక్తి సామర్థ్యములు గలది. శక్తి ఆహారము వలన మాత్రమే లభించదు. శ్వాస, సూర్యుని వలన, ఇతరములైన వాటి వలన లభిస్తుందా అంటే అది చెప్పడం వీలు కాదు. అమ్మవారైన ఆ మహాశక్తి నుండి మన అవసరాన్ని బట్టి వివిధ మార్గాల ద్వారా మనకు శక్తి అందుతుంది. అనంత సృష్టి నిర్వాహకురాలు అయిన అమ్మవారే అనంతమైన శక్తి సామర్థ్యాలు గలది. మహారతి గొప్ప ఆసక్తి గలది. రతి అంటే ఆసక్తి, మహారతి అంటే విశేషమైన విశిష్టమైన ఆసక్తి. అమ్మవారు తన సృష్టి మీద, సృష్టిలోని సమస్త వస్తు జీవజాలం మీద చూపే విశిష్టమైన అనురాగాన్నే మహారతి అంటారు. సృష్టిలోని అన్నిటి పట్ల సమదృష్టిని యోగ సాధకులకు ఇచ్చున్నది. మన్మధుడు శివుని ఆగ్రహానికి గురై తరువాత అమ్మవారి కరుణ వలన తన భార్య అయిన రతీదేవికి మాత్రమే కనబడతాడు. రతీదేవిలా కాకుండా అమ్మవారు తన ద్వారా తన భర్త ఇతరులకు తెలియబడే విశిష్ట లక్షణం కలది. అంటే అమ్మవారిని ఆశ్రయిస్తే అయ్యవారు కూడా తెలుస్తారు అని అర్థం.
మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశినీ మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః.